Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము స్టాక్ మార్కెట్లో ఎక్కువగా ట్రేడర్స్తో, డెరివేటివ్స్ మార్కెట్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఎవరైతే ట్రేడ్ చేస్తారో వాళ్ళతో జరిగే అతిపెద్ద scam గురించి మాట్లాడదాము. Account handling and tip services అనమాట. అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలా యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటారు, టెలిగ్రామ్ వాడుతూ ఉంటారు, వాట్సాప్ ఛానల్స్లో ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అకౌంట్ ఫస్ట్ అకౌంట్ హ్యాండ్లింగ్ గురించి మాట్లాడదాం. అసలు అకౌంట్ హ్యాండ్లింగ్ అంటే ఏంటి? అకౌంట్ హ్యాండ్లింగ్ వచ్చేసి మీకు మీ దగ్గరకు వచ్చేసి టెలిగ్రామ్ మీద ఏదైనా గ్రూప్ జాయిన్ చేశారు, లేదంటే యూట్యూబ్లో ఒక వీడియో చేసి, ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చేసి, అక్కడ మిమ్మల్ని వీడియో చూపించి అక్కడ నుంచి మీకు టెలిగ్రామ్ గ్రూప్ కైనా డైవర్ట్ చేస్తారు, లేదంటే వాట్సాప్ గ్రూప్ కైనా డైవర్ట్ చేస్తారు. డైవర్ట్ చేసిన తర్వాత మీతో పాటు సరదాగా ఒక క్యాజువల్ కాన్వర్జేషన్ స్టార్ట్ చేస్తారు. అసలు మీరు ట్రేడింగ్ ఎందుకు చేయాలనుకుంటున్నారు, ట్రేడింగ్లో మీకు నష్టం వస్తుందా, లాభం వస్తుందా, ఎలా మీ ఎక్స్పీరియన్స్ ఉంది. దాని తర్వాత ఒకవేళ మీరు లా ఆబ్వియస్లీ నైంటీ నైన్ పర్సెంట్ రీటైలర్స్కి లాస్ వస్తుంది అని మనకు తెలిసిందే. మీరు లాస్ వస్తుంది, నేను చాలా ప్రయత్నించాను, నాకు ప్రాఫిట్స్ అనేది రావడం లేదు అని అన్నారనుకోండి, అలాంటప్పుడు వాళ్ళు మీకు ఒక ఆఫర్ ఇస్తారు. మేము మీ అకౌంట్ని హ్యాండిల్ చేస్తాము, హ్యాండిల్ చేయడానికి ఎక్కువ క్యాపిటల్ ఉండాల్సిన అవసరం లేదు. క్యాపిటల్ అంటే పెట్టుబడి. మీ అకౌంట్లో ఎక్కువ పెట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. మీరు మినిమం ఫార్టీ థౌసండ్తో కూడా స్టార్ట్ చేయవచ్చు. ఎలా స్టార్ట్ చేయవచ్చు అంటే ట్వంటీ థౌసండ్ మీ అకౌంట్లో డిపాజిట్ చేయండి, డీమ్యాట్ అకౌంట్లో. ఇది బ్యాంక్ అకౌంట్ గురించి కాదు మనం ఇక్కడ మాట్లాడేది. డీమ్యాట్ అకౌంట్లో ట్వంటీ థౌసండ్ రూపీస్ డిపాజిట్ చేయండి అండ్ ట్వంటీ థౌసండ్ మాకు ఒక ప్రొఫెషనల్ సర్వీస్ ఫీజు ఇవ్వండి. ఇది వాళ్ళ ఫీజు, ఇది పెట్టుబడి capital. Twenty thousand capital, twenty thousand fee వాళ్ళకు. ఎందుకు ఫీజు అవ్వాలి అంటే వాళ్ళు ఆ ట్వంటీ థౌజండ్ని ట్వంటీ ఫైవ్ డేస్లో డబల్ చేస్తారు అని ఒక ఆశ ఇస్తారనమాట. అంటే మీరు పెట్టిన ఒక పెట్టుబడి మాకు ఇచ్చిన ఇరవై వేలు ఫస్ట్ మంత్లోనే మీరు రికవర్ చేసేస్తారు. దాని తర్వాత నెల నుంచి మీరు మాకు ఈ ట్వంటీ థౌజండ్ ఫీజు అనేది కట్టాల్సిన అక్కర్లేదు, ఇది ఓన్లీ వన్ టైం ఫీజు. దాని తర్వాత నెల నుంచి మీకు ఎంత అయితే ప్రాఫిట్స్ వస్తాయో ఆ ప్రాఫిట్స్ నుంచి మాకు ఒక ten percent, twenty percent, thirty percent అలా షేరింగ్ ఇస్తే చాలు అని చెప్తారనమాట. అంటే థర్టీ పర్సెంట్ అనుకున్నా కానీ ట్వంటీ థౌసండ్లో ఎంత అవుతుంది మనకు? Six thousand rupees. అంటే ట్వంటీ థౌసండ్ వాళ్ళు మీకు సంపాదించి ఇస్తే ఆ ట్వంటీ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ రూపీస్ మీరు వాళ్ళకి పే చేయాలి, మిగిలిన డబ్బులు అన్నీ కూడా మీకు అనమాట. అలాంటప్పుడు ఏదో బాగుంది కదా అనిపిస్తుంది, చాలామంది కూడా చేస్తారు అట్లా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అప్పుడు మీ demat account for example up స్టాక్స్లో లేదా గ్రోలో మీ అకౌంట్ ఉందనుకోండి, లేదా జీరోదా అనుకోండి, జీరోదాలో అకౌంట్ ఉన్నప్పుడు మీ యూజర్ ఐడి పాస్వర్డ్ వాళ్ళకి షేర్ చేయాలి. వాళ్ళు మీ అకౌంట్ వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ యాప్లో లాగిన్ చేసుకొని పెట్టుకుంటారు. అప్పుడు ఒక కండిషన్ పెడతారు, ఆ యాప్ని మీరు మీ ఫోన్లో లాగిన్ చేయకూడదు, లేదంటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని ఒక ఒక రీజన్ చెప్తారనమాట, ఒక ఎక్స్క్యూజ్ లాంటిది. అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ట్వంటీ థౌసండ్ ఫీజు ఇచ్చేస్తారు, ట్వంటీ థౌసండ్ క్యాపిటల్లా ఆ జీరోదా అకౌంట్లో డిపాజిట్ చేశారనుకోండి, వాళ్ళు మీ అకౌంట్ లాగిన్ చేసి ప్రయత్నిస్తారు, జీరోదా అకౌంట్లో ట్రేడ్స్ ప్లే చే ప్లేస్ చేస్తారు. అందులో లాస్ వస్తుందా ప్రాఫిట్ వస్తుందా మీరు డైలీ మెసేజ్ చేస్తారు. కొన్ని కొన్నిసార్లు ప్రాఫిట్ వస్తుంది, ప్రాఫిట్ వచ్చినప్పుడు అల్లా కూడా మీ దగ్గర నుంచి పర్సంటేజ్ తీసుకుంటారు. కానీ ఎప్పుడైతే లాస్ వస్తుందో అప్పుడు డైరెక్ట్గా మిమ్మల్ని బ్లాక్ చేస్తారు. లాస్ వస్తే డైరెక్ట్గా బ్లాక్ చేస్తారు. అదే టెలిగ్రామ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా వాట్సాప్ అయినా డైరెక్ట్గా బ్లాక్ చేస్తారు. మీ దగ్గర నుంచి ఈ ఫార్టీ థౌజండ్ తీసుకున్నంత వరకు ఎవ్రీ డే మీకు మెసేజ్ కానివ్వచ్చు, వాయిస్ రికార్డింగ్ మెసేజ్ కావచ్చు, కాల్స్ కావచ్చు చేసి బాగా మాట్లాడతారు అనమాట. అంటే ఎలా మాట్లాడతారంటే అసలు వాళ్ళే ప్రొఫెషనల్ ట్రేడర్స్, ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు చేసినట్టు ట్రేడింగ్ ఎవరు చేయలేరు అని ఒక ఫీలింగ్ కలిగిస్తారు అనమాట. సో అకౌంట్ హ్యాండ్లింగ్లో ఏంటంటే మీ అకౌంట్ని మీరు మాన్యువల్గా ఎలా అయితే డైలీ చేస్తారో అలా మీరు సొంతంగా చేయకుండా ఒక ఎక్స్పర్ట్ చేతికి ఇస్తున్నట్టు ఒక ఒక సినారియోని క్రియేట్ చేసి మీరు ఫ్యూచర్లో టెన్ టైమ్స్ రిటర్న్స్ ఒక వన్ ఇయర్లో సంపాదించవచ్చు అని ఒక ఒక అలాంటి ఒక సినారియోని క్రియేట్ చేసి మిమ్మల్ని చూపిస్తారనమాట. దానివల్ల ఏంటంటే మనం కూడా గ్రీడ్ వల్ల, ఆశ వల్ల, అతి ఆశ వల్ల అందులో ఇరుక్కుంటాము. దాని తర్వాత కొంతమంది ఏంటంటే ఈ ట్వంటీ థౌజండ్ పెట్టిన క్యాపిటల్ని ఒక కొద్దిగా మంచి రిటర్న్స్ వచ్చాయనుకోండి, ట్వంటీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ చేస్తారు, అక్కడ నుంచి లక్ష, అలా చేసి చేసి ఏంటంటే ఎక్కడి నుంచో అక్కడ అప్పును అప్పుని తీసుకొచ్చి అందులో పెడతారు. అలాంటి టైంలో ఏంటంటే వాళ్ళకు ఆ మొత్తం కూడా ఒకటే రోజులో వైప్ అవుట్ అయిపోయింది అనుకోండి, మొత్తం ఒకటే రోజులో లాస్ అయిపోయింది అనుకోండి, అప్పుడు పెద్ద ప్రమాదం వస్తుంది. అంతేకాకుండా అకౌంట్ హ్యాండ్లింగ్ స్కామ్స్ అనేది మన ఇండియాలో చాలా మంది చేస్తున్నారు, ఒక్కరు ఇద్దరు అని కాదు. అసలు ఎక్కువ స్కామ్స్ జరుగుతున్నాయి అంటే వీళ్ళ అందరూ కూడా ఎక్కువ రాజస్థాన్ నుంచి లేదా గుజరాత్ నుంచి, బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, హర్యానా నుంచి, ఇటువంటి స్టేట్స్ నుంచి మన మనకు కాల్ చేస్తారనమాట. వాళ్ళు మనకు కాల్ చేసినప్పుడు కాల్ కలుస్తుంది, మీరు తిరిగి వాళ్ళకి కాల్ చేసినప్పుడు కాల్ కలవదు. వాళ్ళు అటువంటి ఒక సెట్టింగ్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారనమాట. ఓన్లీ కాంటాక్ట్ చేయాలంటే వాళ్ళు మనల్ని చేయవచ్చు, మనం వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు, వాళ్ళు మనం వాళ్ళని కాంటాక్ట్ చేయలేము అనమాట. మన దగ్గర ఎటువంటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉండదు, వాళ్ళ పేరు కరెక్ట్గా ఉండదు, అన్నీ కూడా డూప్లికేట్ నేమ్స్ వాడతారు. వాళ్ళ ఆధార్ కార్డ్ మన దగ్గర ఉండదు, పాన్ కార్డ్ మన దగ్గర ఉండదు, అసలు ఆయన ఎక్కడున్నాడో నిజంగా అనేది మనకు తెలియదు. అతను ఒక స్టేట్ పేరు చెప్పాడు అనుకోండి, నిజంగానే ఆ స్టేట్లో ఉండడు, ఎక్కడో ఒక చోట ఉంటాడు. అంతేకాకుండా ఈ అకౌంట్ హ్యాండ్లింగ్ ఒక scam కాకుండా ఇంకొకటి టిప్ scam అనమాట. టిప్ scam అంటే ఏంటి అంటే stock market లో కొంతమంది నేనే ట్రేడింగ్ చేసుకుంటాను, నేనే సొంతంగా మొత్తం లాభం తీసుకుంటాను, ఎవరికి కూడా పర్సంటేజ్ షేరింగ్ ఇవ్వను అనే కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ టిప్ scam అనమాట. అంటే కాల్స్ ఇస్తారు వాళ్ళు, ఇంట్రాడే కాల్స్, దీన్ని టిప్స్ అంటారు, మరి ఇంట్రాడే కాల్స్ కూడా అంటారు. ఆ ఇంట్రాడే కాల్స్ వాళ్ళు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్కెట్ ఓపెన్ అయింది, buy Nifty twenty four thousand call option at so and so price two hundred rupees అనుకుందాం. టూ హండ్రెడ్ రూపీస్కి కొనండి, మీరు కొంటారు. డెమో కాల్స్ ఇస్తారు స్టార్టింగ్ ఒక టూ త్రీ డేస్. కొనిన తర్వాత ఒక లాట్లో ఒక థౌజండ్ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది.
మీరు పది లాట్లు కొంటే పదివేలు ప్రాఫిట్. సో ఇదేదో బాగుంది కదా అనుకుంటాం మనం నిజంగానే. టూ త్రీ డేస్ కంటిన్యూస్గా బై మిస్టేక్ మీకు ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, ప్రాఫిట్ వచ్చిన తర్వాత ఇక ఫ్యూచర్లో సర్వీస్ కావాలి అంటే మీరు మాకు పే చేయాలని చెప్తారు. ఎంత ఉంటుంది వాళ్ళ సర్వీస్ అంటే వన్ మంత్కి ఒకవేళ మీరు తీసుకుంటే మంత్కి ఫైవ్ థౌజండ్. అదే వన్ ఇయర్కి తీసుకున్నారనుకోండి, వన్ ఇయర్కి తీసుకుంటే ఫైవ్ థౌజండ్ చొప్పున వన్ ఇయర్కి సిక్స్టీ థౌజండ్ అవ్వాలి. కానీ వన్ ఇయర్కి మీరు తీసుకుంటే డిస్కౌంట్లో ట్వంటీ థౌజండ్లో వస్తుంది అని ఒక ప్యాకేజ్ క్రియేట్ చేస్తారు. అప్పుడు మనం ఏమనుకుంటాము, వన్ మంత్కి ఫైవ్ థౌజండ్ ఇచ్చే బదులు ఇదేదో ట్వంటీ థౌజండ్ ఇచ్చేస్తే మొత్తం ఇయర్ మొత్తం మనకు ఫ్రీ అయిపోతుంది కదా అని అనుకుంటారు. చాలామంది ఆ ట్వంటీ థౌజండ్ ప్యాకేజ్కే వెళ్తారనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మీరు త్రీ డేస్లో థర్టీ థౌజండ్ సంపాదించి ఉంటారు. మనకు ట్వంటీ థౌజండ్ వాళ్ళకి ఇచ్చేసినా కానీ టెన్ థౌజండ్ ఎక్స్ట్రా మిగులుతున్నాయి, మళ్ళీ వన్ ఇయర్ మొత్తం మనకు ఫ్రీగా ఉంటుంది కదా, ఎలాగో అలా చేసి మనము బాగానే డబ్బులు సంపాదించుకుంటామని వాళ్ళకు ట్వంటీ థౌసండ్ రూపీస్ పే చేస్తారు. పే చేసిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంటుంది, ఏదో ఒక రోజు పెద్ద లాస్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా మనకు స్టాప్ లాస్ కూడా ఇవ్వరనమాట. Hundred points two hundred points stop loss ఇస్తారు. టార్గెట్ వచ్చేసి టార్గెట్ వచ్చేసి టెన్ పాయింట్స్ ట్వంటీ పాయింట్స్ ఇస్తారు. స్టాప్ లాస్ వచ్చేసి hundred points two hundred points ఇస్తారు బ్యాంక్ నిఫ్టీలో అనుకోండి. ఆ హండ్రెడ్ పాయింట్స్ స్టాప్ లాస్ అంటే target twenty points, hundred points stop loss. మీరు ఒకవేళ నిజంగానే ఆ రోజు market hundred point stop loss మీరు పెట్టుకొని కూర్చున్నారనుకోండి, మొత్తం క్యాపిటల్ వైపౌట్ అయిపోతుంది. ఒకవేళ అప్పుడు మీరు వాళ్ళకి అడిగారు అనుకోండి, ఇవాళ నాకు మొత్తం క్యాపిటల్ వైపౌట్ అయిపోయింది, మీరు ఇచ్చిన స్టాప్ లాస్లో ఇన్ని రోజులు సంపాదించినంత కూడా ఒక్కటే రోజులో వెళ్ళిపోయింది అని చెప్తే వాళ్ళు ఏం చెప్తారంటే కొన్ని కొన్ని కాల్స్ మనకు ఫెయిల్ అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉండదు, ninety five percent ninety nine percent accuracy ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఒక టెన్ ట్రేడ్స్కి సఫిషియంట్ క్యాపిటల్ పెట్టాలి అని ఏదో ఒక ఎక్స్క్యూజ్ చెప్తారు. ఒకవేళ హండ్రెడ్ పాయింట్స్ వరకు మీరు వెయిట్ చేయలేదు, హండ్రెడ్ పాయింట్స్ ముందే ఎగ్జిట్ అయిపోయారు అనుకోండి, చూసారా మీరు అసలు వెయిట్ చేయలేదు, అక్కడ నుంచి మార్కెట్ రివర్స్ అయింది, అసలు మీరు ఒకవేళ అక్కడ స్టాప్ లాస్ ముందు ఒకవేళ ఎగ్జిట్ అవ్వకపోతే మీ టార్గెట్ వచ్చేది, మీకు ఇవాళ కూడా డబ్బులు వచ్చేది అని ఒక ఎక్స్క్యూజ్ ఇస్తారనమాట. సో ఇలాంటి చాలామంది టిప్స్ scam కానివ్వండి, ఇంట్రాడే కాల్స్ scam కానివ్వండి, ఇలా కూడా జరుగుతుంది. stock market లో ఎక్కువగా డెరివేటివ్స్లో ఆప్షన్స్లో జరుగుతుంది. చాలామంది కూడా ఇలాంటి స్కామ్స్లో డబ్బులు ఇచ్చేసి వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నష్టపోయారనమాట. ఇలాంటి స్కామ్స్ ఆపడానికి సెబీ కూడా చాలా ప్రయత్నిస్తుంది. ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, యూట్యూబ్లో ఫేక్ టెలిగ్రామ్ అకౌంట్ చేసి అసలు వాళ్ళ ముక్కు ముఖం తెలియని ఒక వ్యక్తి కావచ్చు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో మీరు చూసిన తర్వాత టెలిగ్రామ్ మీద మీకు ఎవరైనా కాంటాక్ట్ చేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి స్కామ్స్లో ఇరుక్కోకండి. అకౌంట్ హ్యాండ్లింగ్ అయినా, టిప్స్ అయినా, కాల్స్ అయినా ఇవన్నీ కూడా ఫేక్ అనమాట. నిజంగానే మీరు ఎవరి దగ్గర నుంచి అయినా ఇంట్రాడే కాల్స్ కానీ టిప్స్ కానీ తీసుకోవాలి అనుకుంటే సెబీ రిజిస్టర్డ్ అనలిస్ట్ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎందుకంటే సెబీ వాళ్ళకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చినట్టు ఏదైనా జరిగితే అప్పుడు మీరు వాళ్ళకి అడగొచ్చు, ఒక బాధ్యత ఉంటుంది. ఇలాంటి వాళ్ళ దగ్గర ఎటువంటి రిజిస్ట్రేషన్ ఉండదు, ఎటువంటి లైసెన్స్ ఉండదు. మీరు తీసుకుంటే మీరే తప్పుగా ఉంటారు, మీకే రిస్క్ ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి స్కామ్స్తో అందరూ కూడా సేఫ్గా ఉండాలి అంటే వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.